రాత్రి భోజనం అయిపోయింది. ఇంట్లో చిన్న దీపం వెలుగుతోంది. బయట వెన్నెల మెల్లగా పెరుగుతోంది. చిన్న రాజు మంచంమీద పడుకుని అమ్మవైపు చూశాడు. రాజు: అమ్మా, ఈరోజు కథ తప్పక చెప్పాలి. అమ్మ నవ్వుతూ రాజును దగ్గరకు తీసుకుంది. అమ్మ: సరేరా, ఈ కథ మనలాగే పల్లెటూర్లో జరిగిందే. ఒకప్పుడు చిన్నపాలెం అనే పల్లె ఉండేది. ఆ పల్లెకు ఉదయం అంటే కోడికూక, సాయంత్రం అంటే గోవుల మ్రోగుడు. పల్లె చివర్లో ఒక పెద్ద చెరువు, చెరువు పక్కన వేపచెట్లు. ఆ పల్లెలో గోపి అనే పదేళ్ల బాలుడు ఉండేవాడు. గోపి చాలా తెలివైనవాడు. కాని అతనికి ఒక చిన్న లోపముండేది. ఏ పని అయినా వెంటనే కావాలి. ఒకరోజు ఉదయం గోపి తల్లి అతన్ని పిలిచింది. తల్లి: గోపీ, తాతయ్యతో కలిసి పొలానికి వెళ్ళు. గోపి మొహం పెట్టాడు. పొలమా? అక్కడ బోరమ్మా. తల్లి నవ్వుతూ చెప్పింది, బోరు కూడా ఒక పాఠమేరా. గోపి తాతతో పాటు మట్టి రోడ్డులో నడిచాడు. చుట్టూ పచ్చని పొలాలు, గాలికి వరి మొక్కలు ఊగుతున్నాయి. తాత చేతిలో చిన్న విత్తనాల సంచి. గోపి అడిగాడు, తాతయ్యా, ఈ విత్తనాలు ఎప్పుడు చెట్టవుతాయి? తాత మెల్లగా అన్నాడు, ఓర్పుంటేనేరా. ఇక్కడ అమ్మ కథ ఆపి రాజును చూసింది. అమ్మ: రాజూ, ఓర్పు అంటే ఏమిటో గోపీకి తెలుసా? రాజు తల ఊపాడు. ఇంకా తెలియదమ్మా. అమ్మ నవ్వింది. ఉదయం సూర్యుడు పొలాలమీద బంగారు రంగు చల్లాడు. గోపి తాతతో కలిసి పొలంలోకి దిగాడు. మట్టివాసన, చెరువుగాలి, పక్షుల కిలకిల. తాత విత్తనాల సంచి తెరిచి మెల్లగా నీళ్ళలో వేశాడు. చూడు గోపీ, విత్తనం వెయ్యడమంటే ఓర్పు మొదలుపెట్టడం. గోపి ఆసక్తిగా చూస్తూ అన్నాడు, తాతయ్యా, నేను కూడా ఒక విత్తనం వేస్తానా? తాత నవ్వుతూ తల ఊపాడు. గోపి మట్టిలో ఒక విత్తనం వేశాడు. అంతే, కొంచెంసేపటికి అతనికి ఓపిక లేకపోయింది. గోపి: తాతయ్యా, ఇప్పుడే మొక్క వస్తుందా? తాత శాంతిగా అన్నాడు, కాదురా, ముందు మట్టిలో నిశ్శబ్దంగా ఎదగాలి. గోపీకి అది నచ్చలేదు. తాత నీళ్లు చల్లుతుండగా గోపి చుట్టూ చూశాడు. పక్క పొలంలో ఒక చిన్న మొక్క కనిపించింది. గోపి వెంటనే తన విత్తనం ఉన్నచోట మట్టిని తొలగించాడు. చూస్తేనే కదా మొక్క వచ్చిందా లేదా అనుకున్నాడు. కాని అక్కడ ఏమీ లేదు. విత్తనం పగిలిపోయింది. తాత చూసి మౌనంగా నిలబడ్డాడు. కొంతసేపటికన్నాడు, గోపీ, ముందే చూసేస్తే జీవితం పుట్టదురా. గోపి తలవంచుకున్నాడు. సాయంత్రం ఇంటికి వచ్చాక గోపి ఆలోచనల్లో మునిగిపోయాడు. తల్లి అడిగింది, ఏమైందిరా? గోపి మెల్లగా అన్నాడు, నేను నా విత్తనం పాడుచేశానమ్మా. తల్లి అతన్ని దగ్గరకు తీసుకొని చెప్పింది, ఏం చేసినా ఒక్కసారి ఆలోచించాలి. అమ్మ ఇక్కడ కథ ఆపి రాజును చూసింది. అమ్మ, రాజూ, తొందరపాటువల్ల ఏం జరిగిందో అర్థమైందా? రాజు నిదానంగా అన్నాడు, విత్తనం చచ్చిపోయిందమ్మా. అమ్మ తల ఊపింది. మరుసటి రోజు ఉదయం పల్లెకి వానవాసన వచ్చింది. మబ్బులు మెల్లగా కమ్ముకున్నాయి. చెరువుమీద నీళ్లు అలజడి చేస్తున్నాయి. గోపి ఇంటి ముందు కూర్చొని నిన్నటి విత్తనం గురించి ఆలోచిస్తున్నాడు. అతని మనస్సు బరువుగా ఉంది. అప్పుడే తాత బయటకు వచ్చాడు. తాత చేతిలో మరో చిన్న విత్తనాల సంచి. గోపి, తాతయ్యా, నిన్న నేను తప్పుచేశాను కదా? తాత నవ్వలేదు, కాని కోపం కూడా చూపలేదు. తాత, తప్పు చెయ్యనివాడు ఎవ్వరూ లేరురా. తాత గోపి చేతిలో ఒక విత్తనం పెట్టాడు. తాత, ఇది నీ రెండో అవకాశం. గోపి కళ్ళు మెరిశాయి. వాన చినుకులు పడుతుండగా గోపి మళ్లీ పొలానికి వెళ్ళాడు. ఈసారి అతడు మెల్లగా నడిచాడు. మట్టి తడిగా ఉంది. చెట్టు ఆకులనుంచి నీటి చుక్కలు జారుతున్నాయి. గోపి విత్తనం వేశాడు, మట్టి పోశాడు, నీళ్లు చల్లాడు. కాని ఈసారి అతడు మట్టిని తీయలేదు. రోజులు గడిచాయి. ప్రతి ఉదయం గోపి పొలానికి వెళ్ళి అక్కడ నిలబడి చూస్తూ ఉండేవాడు. అతని మనస్సులో చాలా ప్రశ్నలు. కాని తాత మాట గుర్తొచ్చేది, నిశ్శబ్దంగా ఎదగాలి. ఒకరోజు వాన తర్వాతి ఉదయం గోపి పొలానికి వెళ్ళగానే అక్కడ మట్టిలోంచి చిన్న పచ్చటి మొక్క. గోపి ఆనందంతో కేకవేశాడు. గోపి, తాతయ్యా, వచ్చింది, నిజంగా వచ్చింది! తాత దూరంనుంచి చూసి మెల్లగా నవ్వాడు. తాత అన్నాడు, చూడు గోపి, నువ్వు ఎదురుచూసిందుకే ఇది బయటకు వచ్చింది. గోపి తలవంచి చెప్పాడు, ఇప్పుడు నాకర్థమైంది తాతయ్యా. అమ్మ ఇక్కడ కథ ఆపి రాజు తల నిమిరింది. అమ్మ, రాజూ, ఓర్పు చూపితే ఫలితం తప్పకుండా వస్తుంది. రాజు మెల్లగా అన్నాడు, నిజమే అమ్మా. ఆ చిన్న మొక్క రోజురోజుకూ పెరుగుతోంది. ఉదయం సూర్యుడు వస్తే దానిమీద కాంతి పడేది. సాయంత్రం గాలి వస్తే మెల్లగా ఊగేది. గోపి ఇప్పుడు పొలానికి పరిగెత్తుకు వెళ్ళేవాడు కాదు, నిదానంగా నడిచేవాడు. మొక్క దగ్గర కూర్చొని దానితో మాట్లాడేవాడు. గోపి, నువ్వు మెల్లగా పెరుగుతున్నావు కదా, నేను అలాగే నేర్చుకుంటాను.
ఒకరోజు గోపి స్నేహితులు వచ్చారు. స్నేహితుడు, గోపీ, ఇంకా చిన్న మొక్కే ఇది, మన ఆటకిరా. గోపి మొక్కవైపు చూసి తల ఊపాడు. లేదు, ఇది నా బాధ్యత. స్నేహితులు నవ్వుతూ వెళ్ళిపోయారు. ఆ రోజు తాత గోపిని పిలిచాడు. తాత, గోపీ, నువ్విప్పుడు మారుతున్నావ్. గోపి ఆశ్చర్యంగా చూశాడు. ఎలా తాతయ్యా? తాత చెప్పాడు, ముందు నువ్వు ఫలితం మాత్రమే చూశావు, ఇప్పుడు ప్రయత్నాన్ని చూస్తున్నావు. ఒక సాయంత్రం వాన గట్టిగా పడింది. గోపి పరిగెట్టుకుంటూ పొలానికి వెళ్ళాడు. చిన్న మొక్క వంగిపోయింది. గోపి చిన్న కట్టె తీసుకొచ్చి మొక్కకి అండగా పెట్టాడు. తొందరగా కాదు, జాగ్రత్తగా. తాత దూరం నుంచి చూసి తల్లి దగ్గర అన్నాడు, ఈ పిల్లాడు మారుతున్నాడు. తల్లి నవ్వింది. అమ్మ కథ ఆపి రాజును దగ్గరకు తీసుకుంది. అమ్మ, రాజూ, ఓర్పు చూపితే ఎదురుచూడడం మాత్రమే కాదు, చూసుకోవడం కూడా. రాజు నిదానంగా అన్నాడు, అర్థమైందమ్మా. ఆ చిన్న మొక్క ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. పొలానికి వెళ్లేవాళ్లు అక్కడ కొంచెం ఆగి చూస్తున్నారు. ఒక పెద్దాయన, ఇది గోపి మొక్కంటగా? ఇంకొకరు, అవును, రోజూ పిల్లాడు వచ్చి చూసుకుంటాడట. గోపి ఇది విని ఎగిరి గంతేయలేదు, మెల్లగా నవ్వాడు. ఒకరోజు ఊరి స్కూల్ టీచర్ పొలాలవైపు వచ్చారు. మొక్క దగ్గర నిలబడి గోపిని అడిగారు, టీచర్, గోపి, నువ్వే దీన్ని పెంచావా? గోపి, నేను కాదు సార్, నేను ఎదురుచూశాను. టీచర్ ఆశ్చర్యపోయారు. ఆ మాట ఊరంతా పాకింది. పిల్లలు తమ తమ ఇంటి దగ్గర చిన్న మొక్కలు నాటడం మొదలుపెట్టారు. తాత గోపీని చూసి అన్నాడు, చూడురా, ఒక మంచి అలవాటు ఎంత దూరం వెళ్తుందో. ఒక సాయంత్రం ఊరి పెద్దలు చెరువు దగ్గర సమావేశం పెట్టారు. పిల్లల కోసం ఒక చిన్న తోట వేయాలని నిర్ణయించారు. అందరూ గోపీని చూశారు. ఒక పెద్దాయన, ఈ ఆలోచన ఈ పిల్లాడి వల్లే వచ్చింది. గోపి తలవంచాడు. అమ్మ ఇక్కడ కథ ఆపి రాజు చెవిలో మెల్లగా చెప్పింది, రాజూ, నువ్వు మారితే ప్రపంచం మారుతుంది. రాజు నవ్వుతూ అన్నాడు, నేను ఓర్పుగా ఉంటానమ్మా. వానాకాలం ముగిసింది. చలిగాలి మెల్లగా ఊరంతా తిరుగుతోంది. ఆ చిన్న మొక్క ఇప్పుడు పెద్ద చెట్టుగా మారింది. ఆకులు ఘనంగా, కొమ్మలు బలంగా ఉన్నాయి. ఒక ఉదయం గోపి రోజులా చెట్టు దగ్గరికి వచ్చాడు. ఒక చిన్న ఫలం చెట్టు కొమ్మకి వేలాడుతోంది. గోపి గుండె ధడక్కనింది. తాతా అని పిలుస్తూ ఇంటివైపు పరిగెత్తాడు. తాత నడుచుకుంటూ వచ్చి చెట్టును చూసి నవ్వాడు. ఇదిరా నీ ఓర్పుకు వచ్చిన బహుమతి. గోపి ఆ ఫలాన్ని వెంటనే తీయలేదు. మెల్లగా అడిగాడు, ఇంకా పండనివ్వాలా తాతా? తాత కళ్లల్లో ఆనందం నిండింది. ఆ రోజు ఊరి పిల్లలంతా చెట్టు దగ్గర చేరారు. కోడి, ఆవు, మేక అన్నీ చెట్టు చుట్టూ తిరుగుతున్నాయి. పక్షులు కొమ్మలమీద కూర్చొని కూస్తున్నాయి. అమ్మలు పిల్లలకు చెప్పారు, చూడండి, ఇది తొందర కథ కాదు, ఇది ఓర్పు కథ.
ఆ రాత్రి అమ్మ రాజును దుప్పటి కప్పుతూ అడిగింది, గోపి ఫలం వెంటనే ఎందుకు తీసుకోలేదో తెలుసా? రాజు కొంచెం ఆలోచించి చెప్పాడు, ఇప్పుడు ఓర్పు అతని అలవాటైపోయిందమ్మా. అమ్మ నవ్వింది. నీతి: జీవితంలో మంచి ఫలితాలు వెంటనే రావు. ఓర్పుతో, నిశ్శబ్దంగా ప్రయత్నిస్తూ, బాధ్యతగా చూసుకుంటే కాలమే మనకు కావాల్సిన ఫలితాన్ని ఇస్తుంది.